రక్షకుడేసు దేవునిగా పుట్టాడని.
వందనాలయ్యా, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. దేవా, నీకు లెక్కలేని స్తోత్రాలు ప్రభువా. వేలాది వందనాలు ప్రభువా. అయ్యా, మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడారయ్యా. నీకు డిసెంబర్ మాసం నుంచి అయ్యా, అయ్యా నీ స్తుతులయ్యా. ఈ సంవత్సరం ప్రభువా, దేవా నీ స్తోత్రాలయ్యా. అయ్యా, డిసెంబర్ మాసంలో 25వ తారీఖు అయ్యా క్రిస్మస్ నాయనా, అయ్యా దినాన నీ పుట్టినరోజు జరుపుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చారు. నీ స్తోత్రాలు, లెక్కలేని వందనాలు, వేలాది స్తోత్రాలయ్యా. అయ్యా నీకు వందనాలయ్యా. అయ్యా ఇదిగో ప్రజలందరికీ తెలియజేయబోతున్నా మహా సంతోషకర్త అయ్యా వర్తమానం తెలియజేస్తానని వాక్యం సెలవిచ్చారయ్యా. అయ్యా లూకా సువార్త 2వ అధ్యాయం ప్రభువా, అయ్యా కొన్ని వచనాల్లో ఉన్న ఈ మాటల ద్వారా మాకు తెలియజేస్తున్నారు. దేవా నీ స్తుతులయ్యా. అయ్యా ప్రజలందరికీ తెలియజేయబోతున్నా మహా సంతోషకరమైన శుభవర్తమానాన్ని అయ్యా మీరు మాకు తెలియచేయండి అయ్యా.
దేవుని స్తోత్రం, స్తుతులు ప్రభువా, స్తుతులయ్యా, స్తుతి, స్తుతి,
దాసుల ద్వారా మాతో మాట్లాడండి అయ్యా. దాసులకు నోటికి బోరగా ఉండయ్యా. దాసుల చుట్టూ అగ్ని కంచి వేయ్యా. అయ్యా నీ స్తోత్రాలయ్యా, నీకే వందనాలు వందనాలు అయ్యా. దావీదు పట్టణంలో నేడు రక్షకుడు పుట్టబోతున్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు అని వాక్యం సెలవిస్తుందయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం. దేవా మీకే స్తుతి, స్తుతి, స్తుతి.
అయ్యా నీకు వందనాలు స్తోత్రాలు అయ్యా. మీరే ప్రభు అయిన క్రీస్తు అయ్యా. అయ్యా మిమ్మల్ని మేము ఆరాధిస్తున్నాం.
తండ్రి మీ స్తుతులు ప్రభువా.
మీ కాపుదల కూడి వచ్చిన బిడ్డలందరికీ దయచేయి.
దేవా మీకే స్తుతులు.
మీ బిడ్డలందరినీ బలపరచయ్యా. నీ వాక్యం ద్వారా స్థిరపరచయ్యా.
తండ్రి మీ స్తుతి, స్తుతి.
నీ వాక్యం ద్వారా ప్రతి బిడ్డ కూడా అయ్యా అయ్యా ఉతక స్థానం చేయబడాలయ్యా.
అవును ప్రభువా.
ప్రతి వారితో మాట్లాడయ్యా.
దేవా మీకే స్తుతి, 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 స్తుతులయ్యా.
దేవా నీకు వందనాలయ్యా. అయ్యా ప్రజలందరికీ తెలియచేయబోతున్న నీ వాక్యం అయ్యా.
దేవా మీ స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా సంతోషకరమైన శుభవర్తమానం అయ్యా మీరు మాకు తెలియచేయ్యా. అయ్యా మమ్మల్ని బలపరచయ్యా.
అవును ప్రభువా, మీకే స్తుతులయ్యా, స్తుతులు ప్రభువా, స్తుతులయ్యా, స్తుతి, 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 స్తోత్రం.
మైకంతరం ద్వారా వినుతున్న ప్రతి కుటుంబాన్ని బలపరచయ్యా. నీ ఆదరణ కలిగిన మాటలయ్యా. అయ్యా స్థిరపరచి బలపరిచి నీ దీవెనతో నింపి సహాయం చేయమని నీకే వందనాలు స్తోత్రాలు. దాసులు చుట్టుకొని కాపుదల దయచేయి.
దేవా మీకే స్తుతులు.
దాసులకు నోటికి బోరగా ఉండయ్యా.
అయ్యా
సహాయం చేయి, కృప చూపించమని ఇప్పటి వరకు ప్రార్థనలో పాడుకున్న పాటల్లో యేసయ్యా మీరే తోడుగా ఉండి క్రమంగా జరిగించినందుకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసయ్య నామం పేరిట మిక్కిలి బ్రతిమలాడి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
స్తోత్రం. ఆమేన్. సర్వోన్నతుడైన మా దేవ, కృపయు కనికరం కలిగిన మా తండ్రి, మీ స్తుతులు ప్రభువా. ఇంతవరకు నాయనా మీ కృప దయచేశారు, పాటలో తోడై ఉన్నారు.
ప్రభువా, ఈ సమయంలో నీ మాటలు వినబోతుండగా నన్ను మమ్మల్ని ప్రభువా నీ కృపతో నింపండి. నాకు మాకు అవసరమైన వాక్యం అందించండి. నానా, ఈ క్రిస్మస్లో ప్రభువా మేము ఏమి నేర్చుకోవాలో తగిన ఆలోచన మా ప్రభువా ఆ జ్ఞానము మాకు దయచేయండి. అయ్యా, మీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ కృపను పట్టుకుని ఆయన ప్రార్థన చేస్తుండగా దేవా మీరే ప్రభువా మీ ఆత్మ దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మా ప్రార్థన మీరు అంగీకరించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాం. యేసయ్య ఉన్నతమైన నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Happy happy Christmas, happy Christmas. దేవుని స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. అందరికి ఒకరు ఒకరు హ్యాపీ క్రిస్మస్ చెప్పుకున్నారా? వాస్తవంగా మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నట్టుగా ఉందా? దేవుని స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ క్రిస్మస్లో మీకు ఉత్సాహం కానీ ఉత్తేజం ఉందా? నేను అంటే నాకు అర్థమైపోతుంది. వాస్తవంగా ఈ క్రిస్మస్లో మీలో ఉత్సాహం కనపడట్లా. నిజం చెప్తున్నా, మీలో విచారం కనపడుతుంది. లేదు, ఆ ఉత్సాహం లేదు. ఉందా? ఏదో పాటలు పాడుకున్నాం, ఏదో వచ్చాము, పాటలు పాడుకున్నాం, ఇక తొందరగా వెళ్ళాలి, ఇదే నాకు కనపడుతుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, వాస్తవంగా సేవకుడు ఉత్సాహంగా ఉంటే సంఘం కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఆమేన్ చెప్పండి. అవునా కాదా?
నేను కూడాను బట్టలు వేసుకున్నాను, స్నానం చేసి శుభ్రంగా నీట్గా రెడీ అయ్యి వచ్చేసా. కానీ పైకి మాత్రం నేను అలా కనపడుతున్నాను, కానీ నాలో ఉత్సాహం లేదు. నిజం చెప్తున్నా, బలిపీఠం మీద చెప్తున్నా. అందుకని మీలో కూడా కనపడట్లే నాకు.
ఎందుకని
కారణం ఏంటి?
దేవుడు
ఎప్పుడైనా సరే మందిరం ఇలా ఉండటం మీరు చూసారా? ఇన్ని సంవత్సరాల్లో పాక ఉన్నప్పుడు కూడా బాగానే ఉంది కదా. ఒక సామెత ఒకటి ఉంది, పైన పటారం లోపల లోటారం అన్నట్టుగా. అయితే లోపల దాన్ని ఏమంటారు, బయట పటారం, లోపల పటారం, బయట మాత్రం లోటారంగా ఉంది. నిజంగా మనకు ఒక మందిరం ఉంది. ఆ మందిరంలో మనం చేయవలసిన పనులు మనకు ఉన్నాయి. కాబట్టి అది పిల్లలు కానీ, మగపిల్లలు కానీ, ఆడపిల్లలు కానీ, లేకపోతే ఆడవాళ్ళు మీరు పెద్దోళ్ళు కానీ ఎవ్వరికి లేదు. ఎన్ని సంవత్సరాల నా జీవితంలో అంటే 23, 24 సంవత్సరం పాక ఉన్నప్పుడు కూడా లైట్ వెలిగించా. నేను ఒకటే చెప్పాను మీ అందరికీ గుర్తుందా, నేను ఏ పని చేయను ఈ సంవత్సరం అని అన్నానా లేదా? ఏ పని చేయనన్నా. అంటే సంఘంలో ఉంది. నిజంగా వచ్చి మొగలు వస్తే నేను చెప్పాలనుకున్నాను ఈ విషయాలు, కానీ ఇప్పుడే చెప్తున్నా. సరే, దేవునికి స్తోత్రం. ఇప్పుడు నేను సమయం లేదు కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకొని తర్వాత వస్తే వాళ్ళకు కూడా కలిసి చెప్తాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో దేవుని నీతి, దేవుని నీతి, దేవుని నీతి అంటే ఏంటి అసలు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ క్రిస్మస్ ఆరాధనలో క్రీస్తును గూర్చిన జననాన్ని గూర్చి మనం వింటాం. తర్వాత ఆ జననం గూర్చిన రకరకాల కార్యక్రమాలు, కార్యాలు మనం చేస్తూ ఉంటాం.
కానీ ఈ క్రిస్మస్లో దేవుని నీతి అంటే ఆ 2024 సంవత్సరాల క్రితం దేవుని నీతి క్రీస్తులో కనపడిందా కనపడలేదా? మాట్లాడండి. దేవుని నీతి, క్రీస్తు ఈ భూమి మీదకి రావటానికి మరి ఆ దినాల్లో చాలామంది ఆ కన్యకులు ఉన్నారు. కానీ దేవుని కృప ఎవరి మీద ఉంది అని అంటే ఎవరి మీద ఉంది? మరియమ్మ గారి మీద ఉంది. మరియమ్మ గారు కూడాను దేవుని నీతిని వినాలి, దేవుని నీతిని నెరవేర్చిన వ్యక్తిగా మనకు కనపడతా ఉంది. ఆమేన్. అంటే క్రిస్మస్లో మనం సహజంగా మనం ఏమని ఆలోచన చేస్తామంటే క్రిస్మస్లో అండి కొత్త బట్టలు. క్రిస్మస్లో మనం మన ఆలోచనలన్నీ కూడా ఎలా ఉంటాయి, మనం ఎక్స్పెక్ట్ చేసేది కూడా అదే. సహజంగా మందిరానికి వచ్చేటప్పుడు కూడాను ఎవరు ఎలాంటి డ్రెస్ వేసుకొచ్చారో అది చూడాలి, లేకపోతే నేనే వేసుకెళ్ళాను దాన్ని కూడా చూడాలి. అంటే సహజంగా క్రిస్మస్ అనగానే మనకి ఏం గుర్తొస్తుంది? ఏం గుర్తొస్తుంది అంటే దుస్తులు గుర్తొస్తాయి, బట్టలు గుర్తొస్తాయి క్రిస్మస్ అనగానే. ఏమండి, క్రిస్మస్ అనగానే ఏం గుర్తొస్తుంది అంటే దేవుని బిడ్డలారా, ఇదిగో ఇంటికి రంగులు గుర్తొస్తాయి. క్రిస్మస్ అనగానే మనకి ఇంకా ఏం గుర్తొస్తాయి అంటే అండి భోజన పదార్థాలు గుర్తొస్తాయి. క్రిస్మస్ అనగానే అమ్మ వినాలి, క్రిస్మస్ అనగానే ఇంకా ఏం గుర్తొస్తాయి రండి చూడండి. ఒకవేళ మన బంధువులు మనకు గుర్తొస్తారు క్రిస్మస్ అనగానే, ఇంకా రకరకాలవన్నీ కూడా గుర్తొస్తాయి. కానీ క్రిస్మస్ అని అంటే దేవుని నీతి. ఆమేన్, హల్లెలూయా. క్రిస్మస్ అంటే ఏం గుర్తు రావాలి? ప్రియమైన బిడ్డలారా, దేవుని నీతి గుర్తు రావాలి.
మనం ఈ క్రిస్మస్లో దాదాపు 2024 సంవత్సరాల క్రితం క్రీస్తు యొక్క రాకడ, మొదటి రాకడలో క్రీస్తు యొక్క జననం మనకి జ్ఞాపకం వస్తూ ఉంది. కాబట్టి ఇదిగో ఆ సమయంలో దేవుడైన ప్రభు మరి అయిన కన్యకను ఏర్పాటు చేసుకున్నాడు. ఆమె దేవుని నీతిని, దేవుని నీతి అంటే క్రీస్తు యొక్క మొదటి రాక. ఆమె గుర్తుపెట్టుకోండి, ఏంటంట? దేవుని నీతి అంటే క్రీస్తు యొక్క మొదటి రాక, లేక ఆయన పుట్టుక. దేవుని నీతి అంటే. కాబట్టి దేవుని నీతిని నెరవేర్చడానికి మరి మరియమ్మను ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. దేవుని నీతిని నెరవేర్చడానికి ఆమె ఏమాత్రం కూడాను సంకోచించలా. ఆమె సంకోచించిందా? క్రీస్తుని తన గర్భమందు, ఇది దేవుని నీతి, క్రీస్తును తన గర్భమందు మోయటానికి, 10 మాసాలు మోయటానికి, ఆయనను ప్రసవించటానికి, దేవులారా ఆయన నీతిలో ఇది ఒక భాగంగా ఎంచి కన్యకైన మరియమ్మ గారు దేవుని నీతిని నెరవేర్చిన వ్యక్తిగా ఉంది. ఆమేన్, హల్లెలూయా. అందుకనే దేవుని దూతొచ్చి ఆ కన్యకైన మరియమ్మ గారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు, దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పినప్పుడు ఈ మరియమ్మ గారు ఆ శుభవచనం ఏమిటో అని ఆలోచించి తొందరపడుతుండగా, భయపడుతుండగా దేవుని దూత ఆమెతో మాట్లాడిన మాట ఏంటో తెలుసా? ఏమని మాట్లాడింది దేవుని దూత? ఎక్కడుంది ఈ మాట? అమ్మా ఎక్కడుంది అమ్మా? మత్తయి సువార్తలో ఉందా? లూకా సువార్తలో ఉందా? యోహాను సువార్తలో ఉందా? లూకా సువార్తలో ఉంటుంది. చదవండి. తీలా కానీ చెప్పేశారు. హల్లెలూయా. అమ్మా యేసువార్త, యేసువార్తమ్మా.
మత్తయి సువార్తేనా? అమ్మా, మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనమా? చదవండి.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి,
దూత లోపలికి వచ్చి,
దయాపాత్రాల
ఆ దూత లోపలికి వచ్చి, ఆ దూత ఏమ్మా ఎవరిని చూసి? ప్రియదేవులారా, మరియమ్మను చూసి
దయాపాత్రాల నీకు శుభం. మరియా గొప్పవాడై
ఈ లోకపోతే ఆ సమయం అండి ఖచ్చితంగా నువ్వు మాత్రం ఈ క్రిస్మస్ లో చెప్పిన మాట ఏంటంటే లూయా లూయా అని చెప్పాడు దూత. నాకు గాజులు తీసుకోవాలి 500. చూడండి ప్రియ దేవుళ్ళారా, అంటే క్రిస్మస్ అంటే ప్రియ దేవుళ్ళారా అండి ఇది దుస్తులు ఒక్కొక్క కాలం ఈ రోజున. ఎందుకని ఇవన్నీ కాదు, దేవుని నీతిని నాకు ముఖ్యం మరియమ్మ గారే కదా. కాబట్టి యోసేపు పుట్టిన రావచ్చు, ఏమని రావచ్చు, ఏమని ఎలాంటి యొక్క లోక రక్షకుడు ఇంకో ఇంకో హేరోదు దగ్గరికి వచ్చినప్పుడు దేవుని చేత కాకుండా వారు వేరొక మార్గమున ప్రతిములరా దేవుని ఆ క్రీస్తుని ఎవరు దోషాన్ని ప్రభువునికి ఇవ్వటానికి అనుకోను క్రిస్మస్ అంటే వచ్చే వ్యక్తిగా ఉండాలని ప్రచారం. డిసెంబర్ 25వ తారీఖు ఈ క్రిస్మస్ ప్రభు యేసయ్య ఉన్నతమైన.
అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎదలు కృంగిచు యేసయ్య తార ఎప్పటి ఎదురాయే త్రోవలో ఎంతో అబ్బరపడుచు విస్మయమందు గీతి స్వామి కడకు అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో.